ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మేము పూరి జగన్నాథ్ టెంపుల్కి వచ్చినాము, ఐడియా బొల్లారం దగ్గర మా సర్వీస్ రోడ్ దగ్గర. ఇంతకుముందు కూడా చాలా వీడియోలు చూపించినాం మీకు. ఇంతకుముందు లాస్ట్ టైం చూపించిన వీడియోలో ఫుల్ పబ్లిక్ ఉన్నారు. అప్పుడు ఏదో దేవునికి సంబంధించిన ఏదో పండగ ఉన్నది, అప్పుడు చాలామంది ఉన్నారు. ఇప్పుడు గుడి ఖాళీగా ఉంది, ప్రశాంతంగా దర్శనం చేసుకుని అట్లే మీకు కూడా వీడియో చూపించండి అని చెప్పేసి వచ్చేసినాము. కొబ్బరికాయలు ఇక్కడనే కొట్టాలి. ఇక్కడ చాలా గుళ్ళు ఉన్నాయి, అంటే ఇటుగా ఒక 10 గుడుల దాకా ఉంటాయి అన్నమాట రౌండ్గా. ఇది ప్రధాన ఆలయం, చుట్టూ 10 గుళ్ళ దాకా ఉంటాయి. కానీ ఇక్కడనే కొబ్బరికాయ కొట్టాలి. ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసి తర్వాత అన్ని దేవుళ్ళని దర్శనం చేసుకోవాలి. జగన్నాథుని విగ్రహాలు ఇట్లే ఉంటాయి అన్నమాట. లోపల కూడా దేవత విగ్రహాలు, దేవుని విగ్రహాలు వస్తాం. ఇక్కడ పాప నీకు సార్ కొడతా చిన్న తల్లిదా.
తీయలేదు బా.
మమ్మీ జాయమకు పండగని కొత్త డ్రెస్ వేసినాం కదా, ఆ డ్రెస్ సర్దుడే ఉంది. నేనే పోతుంది మొత్తం, ఇంకా దేవునికి ఆ పొట్టు తీసేది ఉండే మొత్తం. చిన్న తల్లికే చాలు చాలు చాలు, కింద వస్తుండే మొత్తం బట్టల మీద అవుతుంది. పీస్ తీయలేదు సరిగా, కొడుతూనే ఉంది కొబ్బరికాయ. ఆ పీస్ వీకు రెండు పెట్టి మొక్కి తీసుకుందాం.
అనుజీ కెమెరా. స్టెప్స్ ఎక్కుతున్నారు శైలు. మా పెద్ద పండుగాడు, చిన్న పండుగాడే వాళ్ళ అమ్మ మీద అంటారు. జగన్నాథ టెంపుల్ ప్రధాన ఆలయం. అందుకని కొత్త డ్రెస్ వేయడం వల్ల కొంచెం అంత కంఫర్ట్గా లేదు. దేవుని దగ్గరికి దర్శనం చేసుకొని వస్తాం మళ్ళీ కిందకి ఇంకా.
డాడీ చూడు, డాడీ చూడు నాన్న, బాగా వస్తుంది. డాడీ చూడే.
హాయ్ చెప్పు మమ్మీ, హాయ్ చెప్పరా పండుగ.
హాయ్ చెప్పినా.
దా. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా దేవుని మొత్తం దర్శించుకున్నాం అన్ని దేవుళ్ళని. పూరి జగన్నాథ టెంపుల్ ఇక్కడ ప్రధాన ఆలయము ఇదనమాట. చుట్టూ శివాలయం, వినాయకుడు, అమ్మవారి ఆలయం, ఆంజనేయ స్వామి ఆలయం అందరు ఉన్నారు. అందరినీ దర్శించుకున్నాము. ఫుల్ హ్యాపీ. ఈరోజు అయితే ఇంటి దగ్గర పూజ ఘనంగా చేసుకున్నాము. ఇక దేవుని దర్శనాలు కూడా మంచిగా అయినాయి అనమాట. ఇంక వెళ్తున్నాము, ఇంటికి వెళ్తున్నాం మళ్ళీ. మా పండుగ అయితే ఆశ్చర్యంతో చూస్తూనే ఉన్నాడు అప్పటి నుంచి మా చిన్నోడైతే.